సాధారణంగా 24 గంటల కడుపు నొప్పి అని వింటుంటాం కదా, సో దీన్ని appendicitis అంటాం. సో అక్యూట్ appendicitis అంటే తీవ్రంగా పెయిన్ రావటము, వామిటింగ్స్ రావటము, జ్వరం రావటం, ఇవన్నీ కూడా రైట్ సైడ్ కుడివైపు పొత్తి కడుపు దగ్గర పెయిన్ అనేది వస్తుందన్నమాట. సో అటువంటి పెయిన్ వచ్చి, వాంతులు వచ్చి, జ్వరం వచ్చి, నెక్స్ట్ ఒక్కొక్కసారి యూరినరీ సిమ్టమ్స్ కూడా ఉంటాయి. సో appendix అనేది ఒక అవశేష అవయవం, పెద్ద పేగు స్టార్టింగ్లో అది ఉంటుందన్నమాట. సో ఈ appendix అనేది ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు, బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ కొన్ని నులుపురుగుల మూలంగా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు అది ఉబ్బుతుంది. వాపు వచ్చినాక దాని చుట్టూ చీము అనేది చేరుతుంది, ఇన్ఫ్లమేషన్ అంటాము. ఈ అక్యూట్ appendicitis 24 గంటల్లో చాలా తీవ్రంగా అయిపోతుంది. అది ఒక్కొక్కసారి పగిలిపోయి ఆ ఇన్ఫెక్షన్ మొత్తం స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో చిన్నపిల్లల్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. appendicitis వచ్చినప్పుడు వెంటనే ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. డయాగ్నోజ్ చేసిన తర్వాత అది కనుక కాంప్లికేట్ అవబోతుంటే, అంటే ఇన్ఫెక్షన్ బాగా వచ్చి చీము బట్టి అది పెర్ఫరేషన్ కానీ గ్యాంగ్రీన్ కానీ అవ్వబోతుంటే సర్జరీ ఇమీడియట్గా చేయించుకోవాలి. So most of the times 24 గంటల కడుపు నొప్పికి సర్జరీ చేసి ఆ appendix ని తీసేస్తారు. ఎందుకంటే అది ఉండటం వలన మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా ఇన్ఫెక్షన్ అనేది రావచ్చు.